అందరికీ నమస్కారం అండి. రైతువారి భూమి మెట్ట మాగాని మీకు మూడు ఎకరాల ముప్పై సెంట్లు మీకు చూపిస్తున్నానండి. ఇది పక్కన మెట్ట మాగాని అంటే పక్కన చెరుకు ఉంది, ఆ పక్కన దొండేసాడు, సారీ బెండేసాడు. కాకపోతే దీనికి తార్ రోడ్ నుంచి అర కిలోమీటరు, ముప్పావు శాతం ఏమో రబ్బీస్ రోడ్డు ఉందండి. ఇక్కడ నుంచి మట్టి డొంక, ట్రాక్టర్లో ఎనీ టైం వస్తుంది. వేసవకాలంలో కారు కూడా మన చేను దగ్గర ఆగుద్ది. మూడు ఎకరాలు ముప్పై సెంట్లు ఇది దారి కింద అనుకోండి. ప్రజెంట్ ఇది మార్కెట్లో కంటే కొంచెం తక్కువకు వస్తుంది కాబట్టి ఇది కొన్న తర్వాత ఈ పక్కన ఒక కొండ పొలం కూడా కలుస్తుందండి. దీన్ని బట్టి సుమారుగా ఒక ఐదు ఆరు ఎకరాలు చేసుకోవచ్చు మనం. ప్రజెంట్ మాత్రం ఈ మూడు ఎకరాలు ముప్పై సెంట్లు అమ్ముతారు. రెండు బోర్లు ఉన్నాయండి దీంట్లో. చక్కని భూమి అండి. భూమి మాత్రం మెట్టమాగాని చక్కని. ఈ పక్కన చూసారా చెరుకేసాడు, ఇక్కడ వరి పొలం, ఆ పక్కన బెండలు, కంద, చుట్టుపక్కల కూడా మంచి భూములండి. ఇది వీరంకలాకు కిందకి వస్తుందండి. ఇది ఉయ్యూరికి ఒక పది కిలోమీటర్ లోపే ఉంటుందండి. ఉయ్యూరికి పది కిలోమీటర్ లోపే ఉంటుంది. ఎకరం ముప్పై లక్షలు అయితే ఫైనల్గా ఇస్తానని చెప్తున్నాడండి. దయచేసి గమనించగలరు. కారు మాత్రం వేసవకాలంలో వచ్చేస్తుంది. రబ్బీస్ రోడ్డు ముప్పావు శాతం పావు శాతం మాత్రమే మట్టి రోడ్డు ఉందండి మన చేను దగ్గరికి. తార్ రోడ్డు నుంచి హాఫ్ కిలోమీటర్ అండి ఇక్కడికి. భూమిగా రైతు వారీగా భూమిగా కొనుక్కోవాలి కానీ ఇది రియల్ ఎస్టేట్కి దానికి పనికిరాదు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి. నమస్తే.